హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. ఈరోజు నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపించబోతున్నాను. ఈ హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది కరివేపాకు ఫ్రెష్గా మా చెట్టే కోసుకొచ్చాను. అలాగే ఇది వచ్చేసి అలోవెరా, ఇవి వచ్చేసి ఉసిరికాయలు, ఇవి పచ్చిగా అనమాట. ఇవి మూడు పచ్చిగా తీసుకోవాలి, చూసారా. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి అవిసె గింజలు, ఇది వచ్చేసి కలోంజీ సీడ్స్ అనమాట. కలోంజీ సీడ్స్ ఇవి మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, హెయిర్ కూడా చాలా మంచిది అనమాట. ఈ అవిసె గింజలు కూడా మన హెయిర్ని స్మూత్గా ఉంచడానికి, సిల్కీగా ఉంచడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవి రెండు వచ్చేసి 2 స్పూన్స్ తీసుకున్నాను, రెండు 2 స్పూన్స్, ఇవి 2 స్పూన్లు, ఇవి 2 స్పూన్లు, ఇవి రెండు రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. మనకి ఆయిల్కి కావాల్సిన పదార్థాలు అన్నమాట ఇవి. ఇప్పుడు ఇందులోకి మనము కోకోనట్ ఆయిల్ కూడా వాడతాము. ఇప్పుడు వీటిని సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి, పొడిలాగా చేసుకోవాలన్నమాట. ఈ అవిసె గింజలు అలాగే కలోంజీ సీడ్స్ వీటిని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ మూడింటిని కూడా సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇది పేస్ట్ చేసుకోవాలి, ఇది పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండింటిని పేస్ట్ పౌడర్ చేసి చూపిస్తాను, చూడండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వీటిని పొడి చేసుకోవాలని చెప్పా కదా, అవిసె గింజలు, కలోంజీ సీడ్స్ ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. ఇవైతే మిక్సీ పట్టేశాను, అవిసె గింజలు అలాగే కలోంజీ సీడ్స్. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి వేసేద్దాం. మొత్తము ప్లేట్లో వేసేస్తున్నాను. సపరేట్ సపరేట్గా వేసుకోవాలన్నమాట మిక్సీకి. రెండు కలిపి అయితే వేసుకోవద్దు, పొడి సపరేట్గా అలాగే పేస్ట్ కూడా సపరేట్గా వేసుకోవాలి. పొడి అయితే వేసేసాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో పచ్చివి కూడా వేసేద్దాం. ఇదే మిక్సీ జార్ తీసుకున్నాను. ఇదే మిక్సీ జార్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేస్తున్నాను. 4 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. అలాగే ఉసిరికాయ ముక్కలు కూడా 3 తీసుకున్నాను నేను. ఉసిరికాయలు వాటిని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నాను.
ఇదిగోండి, ఇవి అంతకుముందు తీసుకొచ్చినవి అనమాట, ఇంట్లో ఉన్నాయి. ఇంకా అవి మీరు ఫ్రెష్గానే తీసుకొచ్చేసుకోవచ్చు. ఇది ఫ్రెష్గానే ఉన్నాయి, సో వేసేస్తున్నా. కట్ చేసుకొని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అలోవెరా. ఈ అలోవెరాని ఈ సైడ్స్ ముళ్ళు తీసేసి కట్ చేసి వేసేసుకుందాము. ఫ్రెష్గా ఉంది కదా, ఇప్పుడే కోసుకొచ్చాను మా ఇంటి దగ్గర మొక్కుంటే. సో ఇది కూడా కట్ చేసి వేద్దాం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మెదిగిపోతాయి మిక్సీకి, నో ప్రాబ్లం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే మెదిగిపోతాయి అన్నమాట, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు చెక్క అయినా తీసుకోండి, నేను చెక్కు తీయకుండా వేసేస్తున్నాను. ఇవి అన్నీ మన జుట్టుకి చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఇవి చాలా మంచిది కూడా మన హెల్త్కి. మనం ఎప్పుడు చేసుకోకపోయినా ఒకసారి కనుక ఇలా చేసి పెట్టుకున్నామంటే ఆయిల్ మనం ఒకసారి చేసి పెట్టుకుంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వస్తూ ఉంటుంది అనమాట ఆయిల్. 1 మంత్ 2 మంత్స్ అలా. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2 మంత్స్ 1 మంత్ వరకు యూజ్ చేసుకోవచ్చు ఆయిల్. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు కానీ, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు కానీ, జుట్టు ఊడిపోతూ ఇబ్బంది పడే వాళ్ళకి ఈ ఆయిల్ అనేది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ పట్టేద్దాం. ఈ పేస్ట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఆయిల్లో వేసేసి బాగా కాగబెట్టాలన్నమాట. చూసారా, ఈ విధంగా వచ్చింది. కరివేపాకు, అలోవెరా, ఉసిరికాయ ముక్కలు, ఈ మూడింటిని ఈ విధంగా మిక్సీ పట్టేసి పేస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు, కలోంజీ సీడ్స్ ఏమో ఈ విధంగా పొడి పట్టేశాను. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఆయిల్లో వేసి కాగబెడదాము, ఓకేనా? ఇప్పుడైతే బాండీ పెట్టేశాను. ఇక్కడ నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నారు. మీరు బాటిల్స్ అయినా వాడుకోవచ్చు, లేదు అనుకుంటే గానుగ దగ్గర పట్టించిన కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ బాండీ పెట్టేశాను, హీట్ అవుతుంది. హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేద్దాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలో ఆ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. 1 మంత్కి ఆ 2 మంత్స్కి ఇట్లాగే వాడుకుంటాము అనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదు 2 వీక్స్కి ఒకసారి యూస్ చేసుకుంటాము అనుకుంటే కొంచెం తక్కువ యూస్ చేసుకొని వాడుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు బాండీ అయితే హీట్ అయింది, నేను ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ గ్లాస్తో నేను 3 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాను ఆయిల్ యాడ్ చేసేస్తున్నాను. ఇది గానుగ దగ్గర పట్టించింది అనమాట. కొబ్బరి నూనె, కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి పట్టించిన ప్యూర్ కోకోనట్ ఆయిల్. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ 3 గ్లాసెస్ ఆఫ్ ఆయిల్ అయితే సరిపోతుంది.
3 గ్లాస్ అయితే తీసుకున్నాను కోకోనట్ ఆయిల్. ఇది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పదార్థాలన్నీ ఇందులో వేసేసి బాగా మరగనివ్వాలన్నమాట. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అవుతుందన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేటప్పుడే మనము ఫ్రై చేసుకున్న పొడి అలాగే మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ అవిసె గింజలు అలాగే కలోంజీ సీడ్స్ పొడి చేశాను కదా, అది యాడ్ చేసేస్తున్నాను. కొంచెం వేడయ్యాక వేసేసుకోండి. నెక్స్ట్ ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాం. నేను చెప్పాను కదండి, మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ ఎక్కువ మిక్సీ పట్టుకోండి. నేను తీసుకున్న 3 గ్లాసెస్ ఆఫ్ ఆయిల్కి ఇక్కడ నేను చూపించిన క్వాంటిటీ అయితే సరిపోతుంది. 3 ఉసిరికాయలు, 4 రెమ్మల కరివేపాకు, కొంచెం కలబంద, ఇవన్నీ వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఒక 1 మంత్ లేదా డైలీ యూజ్ చేస్తే ఒక 10 to 15 days అయినా వస్తుందన్నమాట. సో తప్పకుండా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ మనం యూజ్ చేసిన ప్రతి ఒక్క పదార్థం మనకి హెయిర్కి చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఇబ్బంది ఉండదు, జుట్టు ఊడిపోతుంది అని ప్రాబ్లం ఉండదు. నేను ఎన్నో ట్రై చేశాను, ఇది కూడా ట్రై చేద్దాము ఏమవుతుంది అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. ఇదైతే ఫస్ట్ ఈ విధంగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం బాగా మరిగించాలన్నమాట. సిమ్లో ఉంచేసి బాగా ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చిది కూడా బాగా ఫ్రై అవుతుందన్నమాట. అలోవెరా, ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, పేస్ట్ చేసాము, ఆ పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక ఆయిల్ బాగా తేలుతుంది, అప్పటి వరకు సిమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హాస్టల్స్లో ఉండే పిల్లలకు కూడా ఇలా చేసి పంపించామంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. బాగా ఎక్కువ జుట్టు ఊడిపోతూ ఉంటుంది కదా, సో వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు ప్రాబ్లం ఉండదు. మీరు కోకోనట్ ఆయిల్ గానుగ నూనె అంటే గానుగ పట్టించైనా వాడుకోవచ్చు, లేదు అనుకుంటే మనకి బాటిల్స్ అవైలబుల్ ఉంటాయి కదా, ఆ కొబ్బరి నూనె వాడుకోవచ్చు. సో నో ప్రాబ్లం, ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది కొంచెం బాగా ఆయిల్లో మనం వేసిన పదార్థాలన్నీ బాగా ఉడుకుతున్నాయి. పొడి పేస్ట్ అవన్నీ చిక్కగా వచ్చేసింది. అది బాగా ఫ్రై అయితే ఆయిల్ అంతా సపరేట్గా ఇట్లా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్గా పైకి వస్తుంది అనమాట. అప్పటి వరకు సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుందాం.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ అయితే వేడి చేసుకోండి. మనకి ఇది బాగా కాగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. అంతా బాగా ఫ్రై అవుతూ ఉంటాయి కదా ఆయిల్లో, సో మంచి స్మెల్ వస్తుంది. అవిసె గింజలు బాగుంటుంది కదా స్మెల్ ఫ్రై చేసినప్పుడు, సేమ్ అలాగే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది స్మెల్. సిమ్లో ఉంచేసి బాగా ఈ విధంగా ఆ పచ్చివంతా ఆయిల్లో బాగా వేగి పైకి తేలాలన్నమాట నూనె. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. పదార్థాలన్నిటిని మనం మిక్సీ పట్టుకున్న పదార్థాలన్నిటిని నూనెలో బాగా వేగనివ్వాలి. అప్పుడే మనకి అవన్నీ నూనెలోకి దిగుతాయన్నమాట. అప్పుడు ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది, దాంట్లో ఉన్న పదార్థాలు మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. సో ఇంకా మనం యూజ్ చేసినా నో ప్రాబ్లం, బాగుంటుంది. అందుకే సిమ్లో ఉంచేసి బాగా వేగనివ్వాలి. అలా వేగనిస్తేనే బాగుంటుంది ఆయిల్. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆయిల్ వారానికి కంపల్సరీ 3 సార్లైనా పెట్టుకోవడానికి ట్రై చేయండి. వీక్లీ 3 టైమ్స్, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. స్మెల్ అయితే అబ్బో చీ అలా అనడానికి లేదు, చాలా చాలా బాగుంది స్మెల్. కొన్ని ఏంటంటే ఆయిల్ తయారు చేసి స్మెల్ బాగోదు, కానీ ఇది అలా కాదు, స్మెల్ చాలా బాగుంది. వేగేటప్పుడు తెలుస్తుంది అనమాట ఆ స్మెల్. చాలా అంటే చాలా బాగుంది. మనం పెట్టుకున్నా కానీ పక్కన వాళ్ళకి స్మెల్ కూడా రాదనమాట. బాగుంది స్మెల్, ట్రై చేయండి. ఆయిల్ అయితే చూసారా ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యింది. మీరు గమనించారో లేదో చూసారా, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. బాగా వేగుతుంది, కొంచెం సేపు వేగాలి. కొంచెం సేపు వేగితే ఆ స్మెల్ కూడా పోతుందన్నమాట, పచ్చి వాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడొచ్చు మీరు ఇందాకటికి ఇప్పటికి కొంచెం బాగా అయితే ఫ్రై అయిపోయింది. పొడులు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. అదిగోండి చూడండి, బాగా వేగుతున్నాయి అన్నమాట ఆయిల్లో. ఆయిల్ అయితే ఇక్కడ బాగా వేగిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇందాకటికి ఇప్పటికి కలర్ అయితే చూడొచ్చు. నేను మీకు తీసి చూపిస్తా కొంచెం. అదంతా వేగి బాగా మంచి కలర్ వచ్చిందనమాట, గోల్డ్ కలరు. ఇక్కడ మీరు చూడొచ్చు, చూపిస్తా దగ్గరికి. ఇదిగోండి ఇట్లా నెయ్యి లాగా వచ్చిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఇది చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక వడకట్టేసి ఇంకా డబ్బాకిలో పోసేసుకొని స్టోర్ చేసేసుకోవడమే. నచ్చిందా వీడియో? ఇప్పుడు ఆయిల్ అయితే చల్లారిపోయింది, దీన్ని మనం వడకట్టేసుకుందాము. గరిటె తీసుకోవడం బెస్ట్.
టీ వడకట్టే స్ట్రైనర్ తీసుకొని వడకడుతున్నాను ఆయిల్. బో క్లాత్ అయితే అది కూడా వచ్చేదేమో కాదు. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకోవాలి. కలర్ చూసారా, నెయ్యి లాగే వచ్చింది, సేమ్ గోల్డ్ కలర్లో ఉంది. మొత్తం ఇలాగే వడకట్టుకోవాలి. మేమైతే క్లాత్ పెట్టి వడకడుతున్నాము, దాంతో సరిగా రావట్లేదని. మీరు ఎట్లయినా వడకట్టుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మొత్తం క్లాత్లో వేసేసాను. చేత్తో ఈ విధంగా గట్టిగా అన్నామంటే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మూట కట్టేసి మీకు కనిపిస్తుంది కదా, ఇట్లా ఈ విధంగా వస్తుంది అన్నమాట ఆయిల్. ఈ విధంగా గట్టిగా అన్నామంటే ఆయిల్ ఈ విధంగా గిన్నెలోకి అయితే వచ్చేస్తుంది. సేమ్ నెయ్యి ఏ కలర్లో ఉందో అలా కలర్లో ఉంది. మొత్తం పిండిన తర్వాత ఇదైతే పిప్పొచ్చింది, ఇదైతే ఆయిల్ వచ్చింది. నేను తీసుకున్న 3 గ్లాసెస్ ఆఫ్ ఆయిల్కి 2 గ్లాసెస్ అయితే ఆయిల్ అయితే వచ్చేసింది. చూసారా, ఈ కలర్లో ఉందన్నమాట ఆయిల్. సేమ్ నెయ్యి ఎలా అయితే ఉంటుందో కలరు అలాగే ఉంది. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇది weekly 2 times or 3 times use చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.